అందరికీ నమస్కారం. నా ఊహలు తిరిగే పొద్దుతిరుగుడు పువ్వుల కవిత రచన జి. సూర్యనారాయణ గారు. ఆ అందమైన సౌందర్యం నా ఎడదను కదిలించగా, మమత మాధుర్యం కాగా, ప్రేమ అనుబంధంగా మారి ప్రేయసి చందమామలా నిలిచి నా మనసు చేతికందదాయె. ఆమె నగవులు దిరిసిన పువ్వులు, అతివ కనుదోయి నవజాత కలువలు. ఆమె మేను స్వర్ణంతో మెరిసేను. కోమలి పలుకులు కోకిలమ్మ కుహుకుహులు. నా ఊహలు తిరిగే ఆమె చుట్టూ పొద్దుతిరుగుడు పువ్వులాగా. నా తలపులు ఆమె జడలోని తొలివలపు ముద్దబంతులాయి. ఆమె సొగసు తాజా రోజాలా అగుపించే. నా రెండు కళ్ళు మూసిన ఆవిడే, వేయి నయనాలతో చూసిన ఆమె కలల తీరాలలో అలల్లా కదిలేను. నా మనసులో అంతర్యామిలా నిలిచేను. కన్నులలో కదిలే ఆమె అపురూపం, మనసులో నిండే ఆమె వర్ణచిత్రం, ఆకాశంలో విరిసే ఇంద్రచాపం, నా కోసం నిలిచిన వలపు దీపం. నా వలపు మమతగా మారగా, ఆమె అనురాగం అనుబంధమై మా ప్రణయకావ్య ప్రబంధమై నిలిచే ఇరువురి హృదయాలలో. నా వలపు మమతగా మారగా, ఆమె అనురాగం అనుబంధమై మా ప్రణయకావ్య ప్రబంధమై నిలిచే ఇరువురి హృదయాలలో. హృది జి. సూర్యనారాయణ గారు, స్వరం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.